హిమవంతుడు తిరిగి ఇట్లు అడిగెను: భగవతి మహేశ్వరి, నీవిప్పుడు జ్ఞానమును ప్రసాదించు సాంగోపాంగ యోగమును వర్ణింపుము. దానిని సాధన చేయుట వలన నేను నీ దర్శనము పొందుటకు సంపూర్ణమైన అధికారము గలవాడను అగుదును. అప్పుడు శ్రీదేవి ఇలా చెప్పసాగెను: గిరిరాజా, యోగము ఆకాశమునందు లేదు, పృథ్వీయందును లేదు, పాతాళమందును లేదు. జీవుడు ఆత్మ ఈ రెండిటి కలయికయే యోగమని యోగ విశారదులైన పురుషులు చెప్పెదరు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను ఆరును యోగమునందు విఘ్నమనరించును. అందువలన సాధకుడైన యోగి యోగ అంగముల ద్వారా ఆ విఘ్నములను పెకిలించి యోగమునందు సఫలతను పొందవలెను. యోగమునందు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులను 8 అంగములుండును. యోగ సాధకుడు వీటిని తప్పక సాధన చేయవలెను. అహింస, సత్యము, ఆస్తేయము, బ్రహ్మచర్యము, దయ, సారళ్యము, క్షమ, ధృతి, పరిమితమైన ఆహారము, పవిత్రత ఈ పదియును యమముగా చెప్పబడినవి. పర్వతరాజ, తపస్సు, సంతోషము, ఆస్తిక్యము, దానము, దైవపూజ, శ్రాద్ధ సిద్ధాంత శ్రవణము, చెడు పనులు చేయుటయందు సిగ్గుపడుట, సద్బుద్ధి, జపము, హోమము ఈ 10 నియమాంగములని చెప్పబడినవి. పద్మాసనము, స్వస్తికాసనము, భద్రాసనము, వజ్రాసనము, వీరాసనము ఈ ఐదును యోగాసనములు. రెండు పాదములను రెండు తొడలపై ఉంచుకుని వీపు మీదుగా చేతులు పట్టి పాదముల బొటన వ్రేళ్లను పట్టుకుని నిటారుగా కూర్చునుట పద్మాసనమనబడును. యోగులకు ఇది మిగుల ప్రియమైన ఆసనము. తొడల పిక్కల మధ్య పాదతలములుంచి సులభముగా కూర్చొనుట స్వస్తికాసనము. పాదతలాలు పిక్కల కిందకు చేర్చి చేతులను మోకాళ్లపై ఆంచి నిటారుగా కూర్చొనుట భద్రాసనము అనబడును. రెండు తొడలపై రెండు పాదములుంచి పిక్కల మీద చేతుల వ్రేళ్లు ఉంచుటయే వజ్రాసనము. తొడల క్రింద పాదములుంచి శరీరమును నిట్టనిలువుగా చేసి కూర్చొనుట వీరాసనము అగును. యోగి 16 మాత్రలతో అనగా 16 సార్లు ప్రణవమును ఉచ్చరించవలెను. ఈ సమయమునందు ఇడ ఎడమ నాసిక ద్వారా బయట వాయువును పీల్చవలెను. దీనిని పూరక ప్రాణాయామము అందురు. తదుపరి పీల్చిన వాయువును 24 సార్లు ప్రణవమును ఉచ్చరించుటకు పట్టునంతసేపు సుషుమ్న యందు ఆపి ఉంచవలెను. దీన్ని కుంభక ప్రాణాయామం అని చెప్పుదురు. దాని తర్వాత 32 సార్లు ప్రణవమును ఉచ్చరించుటకు పట్టు సమయమున మెల్లమెల్లగా పింగళ అనగా కుడి నాసిక ద్వారా ఆ గాలిని బయటకు వదిలిపెట్టవలెను. దీనిని రేచక ప్రాణాయామము అందురు. ఇట్లు మరలా మరలా బయట వాయువును తీసుకొని పూరక, కుంభక, రేచక ప్రాణాయామములను అభ్యసింపవలెను. క్రమముగా మాత్ర అనగా ప్రణవమును ఉచ్చరించుటకు పట్టు సమయము ఎక్కువ చేయుచుండవలెను. ఈ విధముగా ప్రాణాయామము మొదట 12 సార్లు, తదనంతరము 16 సార్లు క్రమముగా ఎక్కువ చేయుచుండవలెను. ప్రాణాయామము సగర్భ విగర్భములని రెండు విధములుగా ఉండును. ఇష్టదైవము యొక్క జపధ్యానాదులతో కూడిన దానిని జ్ఞానులు సగర్భమని నుడివెదరు. జపధ్యానాదులు లేని ప్రాణాయామమును నిగర్భయని తెలిసికొనవలెను. ఇట్లు ప్రాణాయామము అభ్యసించినప్పుడు శరీరమునందు చెమట వచ్చినచో అధమమని చెప్పబడును. కంపము ఉత్పన్నమైనప్పుడు మధ్యమము అందరు. భూమిని త్యజించుట, పృథివీ నుండి పైకి లేచిపోవుట ఉత్తమ ప్రాణాయామముగా అభివర్ణించెదరు. ఉత్తమ ప్రాణాయామమును చేరునంత వరకు అభ్యాసము చేయుచునే ఉండవలెను. ఇంద్రియములు స్వచ్ఛందముగా తమ విషయములందు విహరించుచుండును. వాటిని బలవంతంగా విషయముల నుండి తొలగించుట ప్రత్యాహారమని చెప్పబడును. వ్రేళ్ళు, మడమలు, మోకాళ్ళు, తొడలు, గుహ్యస్థానము, లింగము, నాభి, హృదయము, మెడ, కంఠము, భ్రూమధ్యము అనగా కనుబొమ్మల మధ్య భాగము, మస్తకము ఈ 12 స్థానములందు ప్రాణవాయువును విధిపూర్వకముగా ధారణ చేసి ఉంచుటను ధారణ అని చెప్పబడును. మనస్సును చైతన్యవంతమైన ఆత్మయందు సమాహితము చేసి దానియందు తన ఇష్టదైవమును ధ్యానము చేయుట ధ్యానమని అందరు. జీవాత్మ పరమాత్మల యందు నిత్య సమత్వభావమును రెండిటి ఐక్యతను మునీంద్రులు సమాధి అని పేర్కొనిరి. ఇది అష్టాంగ యోగమని చెప్పబడును. ఇప్పుడు నేను నీకు శ్రేష్టమైన మంత్రయోగమును వర్ణించెదను వినుము. పర్వతరాజా, ఈ పంచభూతాత్మక శరీరము పిండ బ్రహ్మాండ వచనానుగుణముగా అని చెప్పబడినది విశ్వమని చెప్పబడును. చంద్రుడు, సూర్యుడు అగ్ని తేజస్సుతో విడిపోయి ఇడా పింగళ సుషుమ్నల యందు యోగ సాధన చేత అలా విడిపోతాయి. జీవబ్రహ్మల ఐక్యము జరుగును. ఈ శరీరమునందు 3.5 కోట్ల నాడులున్నవి. వీటిలో ముఖ్యమైనవి 10. ఈ 10లో కూడా అతి ముఖ్యమైనవి 3. మేరుదండమందు చంద్రుడు, సూర్యుడు అగ్నిరూపులై ఉందురు. ఎడమవైపు శ్వేతవర్ణముతో చంద్రరూపిణియగు ఇడ అను పేరుగల నాడి ఉండును. ఇది సాక్షాత్తు అమృతమయియగు శక్తి రూపిణి. కుడివైపు పింగళ అను నాడి కలదు. ఇతడు పురుషరూపుడైన సూర్యమూర్తి. వీటి మధ్యన సర్వతేజోమయి అగ్నిరూపిణియగు సుషుమ్న అను పేరుగల నాడి కలదు. దీని మధ్య విచిత్ర అను పేరుగల నాడి ఉన్నది. దాని యందు ఇచ్ఛా, జ్ఞాన క్రియాత్మకములగు కోట్ల కొలది సూర్యులతో సమానమై ప్రభాసంపన్నమైన స్వయంభూలింగము కలదు. దానిపైన హ్రీం మాయా బీజమున్నది. దానిపైన ఎరుపు రంగుగల శిఖ ఆకారముతో కుండలిని కలదు. హిమవంత, ఆ దైవాత్మికయగు కుండలిని నాతో భిన్నము కాదు. దీని వెలుపలి భాగమునందు బంగారు వర్ణ ప్రకాశము గల కమలమును ధ్యానించవలెను. దీనికి 4 దళములుండును. వాటిలో వ, శ, ష స ఈ 4 అక్షరములను ధ్యానించవలెను. ఇది మూలాధార చక్రము. దీనిపైన షట్కోణము అనగా 6 కోణములు గల కమలమును ధ్యానించవలెను. ఇది అగ్ని సమానమైన దళములతో కూడి వజ్రము వలె ప్రకాశించుచుండును. ఇది బ, భ, మ, య, ర, ల ఈ 6 అక్షరములతో శోభలొలుకుచు ఉత్కృష్టమైన స్వాధిష్టాన చక్రము. స్వశబ్దముతో దీనిని పరమలింగ రూపముగా తెలిసికొనవలెను. దీనిపైన నాభి ప్రదేశమున మహాప్రభలతో కూడిన మేఘము, అటులనే విద్యుత్తుతో సమాన కాంతిగల మణిపూరకమను పేరుగల అత్యంత తేజోమయ చక్రము కలదు. మణితో సమానముగా వెలుగులేనుటచే దీనిని మణిపద్మమని అందురు. ఇది 10 దళములతో కూడి ఉండును. డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ ఈ 10 అక్షరములతో ఇది కూడి ఉండును. ఈ కమలము విష్ణువుచే అధిష్ఠితమైనది కనుక ఆ స్వామిని దర్శించుటకు సాధనమగును. దీనికి పైన సూర్యునితో సమాన తేజస్సంపన్నమగు అనాహత చక్రము కలదు. ఇది క, ఖ, గ, ఘ, ఇణ్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ ఈ 12 అక్షరములతో కూడి ఉండును. దీని మధ్య భాగమున 10,000 సూర్యులతో సమానమైన ప్రకాశవంతమగు బాణలింగము విరాజమానమై ఉన్నది. ఆహతము లేకుండా అనగా కొట్టకుండా దీనిలో శబ్దమగును. దీని వలన ఈ శబ్దబ్రహ్మమయ చక్రమును మునిగణములు అనాహతము అందురు. ఈ చక్రము ఆనంద నిలయము. దీని యందు పరమపురుషుడు అధిష్ఠితుడై ఉండును. దీనికి పైన విశుద్ధమను పేరుగల 16 దళములతో కూడిన కమలము కలదు. అది ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, I, ఓ, ఔ, అం, అహ అను ఈ 16 స్వరములతో సుసంపన్నమై ఉండును. దీని యొక్క మహాప్రభలతో కూడిన ధూమ్రవర్ణముండును. దీని యందు హంసస్వరూపుడగు పరమాత్మ దర్శనముచే జీవుడు విశుద్ధ ఆత్మస్వరూపమును పొందును. ఇందువలన దీనిని విశుద్ధాఖ్య చక్రమని పిలిచెదరు. ఈ మహత్తరమైన అద్భుత కమలమును ఆకాశ చక్రమని అందురు. దీనికి పైన పరమాత్మ యొక్క అధిష్టాన రూపముకు ఆజ్ఞాచక్రముండును. దీనిలో పరమాత్మ యొక్క ఆజ్ఞలు సంక్రమణము చెందును. అందువలన ఇది ఆజ్ఞాచక్రమని పిలువబడును. ఇది హ, క్ష రెండు కైలాసమని పేరుగల చక్రము కలదు. దానికి పైన రోహిణి చక్రము కలదు. సువ్రత, ఈ విధముగా ఆధార చక్రములను నీ ఎదుట వర్ణించి తిని. దానికి ఇంకనూ పైన సహస్రార చక్రము కలదు. ఇది బిందుమూల పరమాత్మ స్థానము. అందువలన దీనిని శూన్య చక్రమందురు. దీని యందు 1000 దళములుండును. ఇది సంపూర్ణ సర్వశ్రేష్ఠ యోగ మార్గముగా చెప్పబడును. ఇప్పుడు ఏమి చేయవలెనో చెప్పెదను వినుము. మొదట పూరక ప్రాణాయామము ద్వారా ఆధారమునందు మనస్సు లగ్నము చేయవలెను. తదనంతరము గుహ్యమేఢముల మధ్య ఆ వాయువు ద్వారా కుండలిని శక్తిని ప్రోగు చేసి మేల్కొలపవలెను. లింగభేదము ద్వారా స్వయంభూలింగము నుండి ప్రారంభించి చక్రముల ద్వారా ఆ కుండలిని శక్తిని శూన్యచక్రము సహస్రారము వరకు తీసుకుని వెళ్ళవలెను. తదనంతరము ఆ పరాశక్తిని సహస్రారమందు స్థితుడైయున్న పరమేశ్వరుడగు శంభునితో ఏకీభావమున ధ్యానించవలెను. అచట పరమశివునితో పరాశక్తిని ఏకమునరించి ధ్యానించవలెను. అచట నుండి లక్కరసము వలె అమృతము ప్రవహించుచుండును. దానితో యోగసిద్ధి కలిగించు మాయాశక్తిని తృప్తిపరచవలెను. పిదప ఆ అమృతధార ద్వారా షట్చక్రమందున్న దేవతలకు తృప్తి కలిగించవలెను. అటు పిమ్మట పైన చెప్పిన మార్గము ద్వారా సాధకుడు ఆ కుండలిని శక్తిని మూలాధారము వరకు తిరిగి చేర్చవలెను. ఇట్లు ప్రతిదినము అభ్యాసము చేయు సాధకునకు మునుపటి దూషితములైన సకల మంత్రములు సిద్ధించును. ఇందులో వేరుగా భావించనవసరము లేదు. దీని వలన సాధకుడు వృద్ధాప్యము, మృత్యువు మొదలగు దుఃఖములతో కూడిన భవబంధము నుండి ముక్తుడగును. జగజ్జననియగు నా యందున్న సకల గుణములు అతనికి ప్రాప్తించును. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. నాయన, ఇట్లు వాయువును ధారణ చేయు యోగశ్రేష్టము నీకు తెలిపితిని. ఇప్పుడు నీవు సావధానుడవై చిత్తధారణమని పేరుగల యోగమును వినుము. శ్రీదేవి దిక్కులకు కాలమునకు అతీతమైనది. ఆ దేవి యందే చిత్తము నిలకడగా ఉంచవలెను. ఇట్లు చిత్తము నిలిపి దేవీ తన్మయుడైన వాడు జీవబ్రహ్మైకమందును. మనస్సు రజోదోషము వలన మలినమైనచో యోగము శీఘ్రముగా సిద్ధింపదు. అప్పుడు యోగి అయిన సాధకుడు అవయవ యోగము ద్వారా అభ్యాసము చేయవలెను. పర్వతరాజా, నా కరచరణాది మధుర మనోహర అంగములందు చిత్తమును స్థిరముగా నిలిపి ఒక్కొక్క అంగమును జయించుచు విశుద్ధ చిత్తముతో నా సమగ్ర రూపమునందు మనస్సును నిలుపవలెను. నా సమస్త స్వరూపమును ధ్యానించవలెను. హిమాలయ, నా స్వరూపమునందు మనస్సు లగ్నమునంత వరకు ఇష్టమంత్రమును జపించుచు యజ్ఞాదులను చేయుచుండవలెను. మంత్రాభ్యాస యోగము ద్వారా తెలుసుకొనదగిన తత్వము బోధపడును. యోగము లేకుండా మంత్రము సిద్ధింపదు. మంత్రము లేకుండా యోగసిద్ధి కలుగదు. కనుక మంత్రయోగములను రెండింటినీ సమన్వయము చేసి అభ్యసించుటయే బ్రహ్మను పొందుటకు కారణము. ఇంటిలో చీకటి వ్యాపించినప్పుడు కుండ కనిపించదు, కానీ దీపమును రగిలించినచో అది కనపడుచుండును. ఇట్లే మాయచే కప్పబడిన ఆత్మ కూడా మంత్రము ద్వారా దృష్టిగోచరమగుచుండును. పర్వతరాజా, సకల అంగములతో కూడిన సమస్త యోగ విధానమును నేను నీకు తెలిపితిని. కనుక ఈ విద్యను అనుభవజ్ఞుడగు గురువు యొక్క ఉపదేశము చేతనే పొందవచ్చును. కోట్ల కొలది శాస్త్రముల వలన కూడా ఇది లభించదు. అందువలన యోగసిద్ధిని పొందిన గురువుదేవుని చెంత నుండి దీనిని అభ్యసించవలెను.